హాయ్ ఫ్రెండ్స్, నోరు మీ విజయమ్మని ఎదిరించి మాట్లాడుతున్నావు. ఆ చెంచలమ్మని అత్తమ్మ అత్తమ్మ అంటున్నావు. ఆవిడ మీ అత్తమ్మ అయితే నా భార్య ఎవరు? అయినా చనిపోయిన వాడి తల్లి మీద నీకు అంత ప్రేమ ఏంటి? ప్రేమ ఆవిడ మీదేనా, లేక పోయిన ఆవిడ కొడుకుని ఇంకా తలుచుకుంటున్నావా అని అంటాడు ఆదినారాయణ. నా మనవడితో తాళి కట్టించుకొని ఇంకా చనిపోయిన వాడినే తలుచుకుంటున్నావా అని శ్రీరాములు అంటాడు. ఆపండి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట్లాడకండి. మీ వయసుకు తగినట్లు మాట్లాడండి. సంస్కారం మర్చిపోయి మాట్లాడితే నేను నేర్పించాల్సి వస్తుంది అని సింధూర అంటుంది. విజయమ్మకి, ఆదినారాయణకి, శ్రీరాములకి సింధూర మీద కోపం వస్తుంది. దీన్ని ఇట్లా కాదు అని కిందికి తోసివేస్తారు. ఇదంతా చెంచలమ్మ కన్న కల. సింధూర అని గట్టిగా అరుస్తూ ఉలిక్కిపడి లేస్తుంది చెంచలమ్మ. పక్కనే పడుకొని ఉన్న కేశవ ఏమైంది చెంచలమ్మ అని అడుగుతాడు. సింధూరకి ఆ ఇంట్లో ప్రమాదం ఉందండి. ఆ ఇంట్లో తను బ్రతకలేదండి. ఆ విజయమ్మ వాళ్ళ నాన్న అందరూ తనకు శత్రువులే అండి. పాపం తను ఒక్కరితే ఎంతని పోరాడగలదు. తెచ్చేసుకుందామండి, మన సింధూరని మన ఇంటికి తెచ్చేసుకుందాం. అది నా కోడలండి, మన ఇంటి బిడ్డ. తెచ్చేసుకుంటాను. తను అక్కడ ఉండడం క్షేమం కాదు అంటుంది చెంచలమ్మ. తనకేమి జరుగుతుందో అన్న బాధలో మాట్లాడుతున్నావు. ఒక్కసారి ఆలోచించి చూడు, మనం ఎలా సింధూరిని తీసుకొచ్చుకుంటాము? ఇప్పుడు విజయమ్మ కోడలు సింధూర. తనకు నేను చెప్తా తను అక్కడ ఎలా నడుచుకోవాలి అని కేశవ చెప్తాడు చంచలమ్మకి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.